ఓం శ్రీకృష్ణాయ నమః. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము రాజవిద్యా రాజగుహ్యయోగము ఇరవై మూడు నుంచి ముప్పై నాలుగు శ్లోకాలు భావాలు. ఏప్యన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్యా విధిపూర్వకం. కౌంతేయ, శ్రద్ధతో ఇతర దేవతలను ఆరాధించే భక్తులు కూడా వాస్తవానికి నన్నే ఆరాధిస్తున్నారు. కాకపోతే దారి తప్పి ఆరాధిస్తున్నారు. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాత్యచ్యవంతి తే. అర్జున, సమస్త యజ్ఞాలకు నేనే భోక్తను, ప్రభువును కూడా. నా తత్వాన్ని వాళ్ళు గుర్తించడం లేదు, అందుకే దారి తప్పుతున్నారు. యాంతి దేవ్రతా దేవాన్ పితృన్యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యాః యాంతి మద్యాజినోపి మాం. అర్జున, దేవతలను ఉపాసించేవారు దేవతలనే పొందుతారు. పితృపూజ చేసేవారు పితృదేవతలను చేరుతారు. భూతాలను సేవించేవారు భూతాలను పొందుతారు. నన్ను ఆరాధించేవారు నన్నే చేరుతారు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపవృత్తం అశ్నామి ప్రయతాత్మనః. అర్జున, ఆకు అయినా పువ్వు అయినా పండైనా నీళ్ళైనా నాకు భక్తితో సమర్పిస్తే చాలు. భక్తి కలవాడు బుద్ధిగా సమర్పిస్తే దానిని నేను తృప్తిగా ఆరగిస్తాను. యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం.
కౌంతేయ, ఏదైనా చేసుకో, మరేదైనా తిను, ఏ హోమమైనా చేసుకో, ఏదైనా ఇచ్చుకో, ఏ తపస్సైనా ఆచరించు, కానీ అన్నిటినీ నాకే అర్పించడం అలవర్చుకో. శుభాశుభ ఫలైరేవం మోక్షసే కర్మ బంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాపైష్యసి. అర్జున, సమర్పణ భావముతో జీవిస్తే శుభాశుభ ఫలాలకు కారణమైన కర్మబంధం నుండి విముక్తిని పొందుతావు, సన్యాస యోగయుక్తుడవుతావు, చివరికి నన్నే పొందుతావు. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. అర్జున, సర్వ ప్రాణుల యందు నేను సమదృష్టి గలవాణ్ణి, నాకు అప్రియుడు లేడు, అలాగని ప్రియుడు లేడు. ఎవరు నా యందు భక్తి కలిగి ఉంటారో వాళ్ళు నాలో ఉంటారు, నేను వాళ్ళలో ఉంటాను. అపి చేస్తు దురాచరః భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్వవసితో హి సహ. అర్జున, ఎంత దురాచారవంతుడైనా సరే అనన్య భక్తితో నన్ను సేవించాడా, ఆ క్షణం నుండి వాడు సాధువేననుకో, మంచి నిర్ణయం తీసుకున్నాడు కదా. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్చాంతి నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. అర్జున, ఈ సాధువే తొందరగా మహాత్ముడు అవుతాడు, నిత్య శాంతిని పొందుతాడు. కౌంతేయ, నా భక్తుడు నశించడని ప్రతిజ్ఞ చేసి చెప్పు. మాం హి పార్థవ్యప్రాశ్రితత్య ఏపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యాస్తథా శూద్రాః స్తేపి యాంతి పరాం గతిం. అర్జున, పాప సంజాతులైన స్త్రీలైన వైశ్యులైన శూద్రులైన ఎవరైనా సరే నన్ను ఆశ్రయిస్తే చాలు, ఉత్తమ గతిని పొందుతారు.
కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాః భక్తరాజస్యస్తథా అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. పార్థ, పుణ్యాత్ములు, భక్తులైన బ్రాహ్మణులు, రాజర్షుల విషయం ఇక ప్రత్యేకంగా చెప్పేదేముంటుంది? ఈ ప్రపంచం నిత్యం కాదు, ఇందులో సుఖం లేదు. నన్ను సేవించి తరించిపో. మన్మనా భవ మద్భక్తః మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తయుః ఆత్మానాం మత్పరాయణః. అర్జున, నీ మనసును నాయందే ఉంచు, నా భక్తుడివికా నన్నే పూజించు, నాకే నమస్కరించు, నేనే పరమగతి అని భావించు, నాలోనే చిత్తాన్ని నిలుపు, చివరగా నన్నే తప్పక పొందుతావు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్యా రాజగుహ్యయోగో నామ నవమోధ్యాయః. ఈ విధంగా ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదమైన భగవద్గీత యందు రాజవిద్య రాజగుహ్య యోగమనే తొమ్మిదవ అధ్యాయము. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.